Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం కమ్ను ఉపయోగించి చిన్న చిన్న english వాక్యములు ఎలా రాయాలి అనే దాని గురించి తెలుసుకుందాము. Come near, దగ్గరగా రండి. Come near, దగ్గరకు రండి. Come in, లోపలికి రండి. Come in, లోపలికి రండి. Come back, తిరిగి రండి. Come back, తిరిగి రండి. Come on, రండి. Come on, రండి. Come soon, త్వరలో రండి. Come soon, త్వరలో రండి. Come along, వెంట రండి. Come along, వెంట రండి. Come again, మళ్ళీ రండి. Come again, మళ్ళీ రండి. Come here, ఇక్కడకు రండి. Come here, ఇక్కడకు రండి. Thank you for watching this video. Please subscribe my channel.